శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఫిబ్రవరి 5వ తారీఖున సుమారు రాత్రి 10 గంటలకి
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి మారబోతున్నటువంటి కుజగ్రహ ప్రభావం KANYA RASI వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. అంటే కుజుడికి మకర రాశి ఉచ్చ రాశి, అంటే మిగతా 12 రాశుల కన్నా కుజుడు మకర రాశిలో అత్యంత బలవంతుడై ఉంటాడు. ఇది KANYA RASI వారికి పంచమ స్థానం. అయితే శుభగ్రహాలకి కోణస్థానం, పాపగ్రహాలకి కోణస్థానం అంత అనుకూలమైనటువంటి స్థానం కాదు. అయినప్పుడు కూడా కుజుడు అత్యంత బలవంతుడై పంచమ స్థానంలో ఉండడం వల్ల జాతకుని యొక్క ప్రతిభకి, అతనిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతుంది. అలాగే ఇది క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి స్థితి. అంటే కుజుడు ఈ రాశి వారికి తృతీయ అష్టమాధిపతి. ఒక విధంగా రెండు కూడా మూడో స్థానం అలాగే 8వ స్థానం అన్నది ఒక విధంగా పాప ఫలితాన్ని ఇచ్చే స్థానాలు అంటారు. మూడవ స్థానం ప్రమాదాలకి, అష్టమ స్థానం ఆయుష్కి కారణం అవుతూ ఉంటుంది. అయితే మరి అష్టమంలో ప్రస్తుతం గురుస్థితి కాబట్టి మరి అలాగే ఏం కంగారు పడి ఆయుష్ కోసం ఏం అనుకోకూడదు. అంటే కారకత్వాల గురించి చెప్పినప్పుడు ఈ రాశి వారికి కుజుడు అంత శుభగ్రహం కాదు, పాప ఫలితాన్ని ఇచ్చే గ్రహం అవుతూ ఉంటాడు. సో ఏదైనా జన్మశాస్త్ర ప్రకారం జాతకంలో విశ్లేషణ కొరకు వీళ్ళు పాపులని వీళ్ళు శుభులని, ఈ దశ అనుకూలిస్తుంది ఈ దశ అనుకూలించదని ఏదో ప్రెడిక్టివ్ ఫలితాల కోసం చెప్పడంగా అలా విభజించారే తప్ప వాస్తవానికి ఏ గ్రహం కూడా చెడ్డ గ్రహం కాదు, ఏ గ్రహం కూడా సంపూర్ణంగా శుభ ఫలితాలు కూడా ఇవ్వదు. జాతకంలో ఉన్నటువంటి జన్మ జాతకంలో ఉన్నటువంటి గ్రహం యొక్క స్థితి, ఆ గ్రహం యొక్క షడ్బలాలు, వీటిని బట్టి ఆ గ్రహం మంచి ఫలితమా చెడ్డ ఫలితమా అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక స్త్రీ జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే అంత సమర్థవంతుడైనటువంటి భర్త రావడం జరుగుతుంది. అలాగే మగవాడి జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే జాతకుడు అంత సమర్థవంతంగా తన యొక్క క్యారెక్టర్ని, అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాలు, నాయకత్వ లక్షణాలు, అంటే వాస్తవానికి ఒక మగవాడు మగవాడు అనిపించుకోవాలంటే కుజుడి యొక్క బలం తప్పనిసరిగా ఉండాలి. అదే వాడి జన్మజాతకంలో కుజుడు బలహీన పడితే ప్రతి విషయానికి కూడా ఇతరుల మీద ఆధారపడడం, కేవలం వైద్యశాలకి వెళ్ళాలన్నా ఒక ఇంజెక్షన్ చేయించుకోవాలన్నా భయపడిపోతుంటాడు. చిన్న రక్తాన్ని చూడగానే కళ్ళు తిరిగి పడిపోతుంటాడు. సో వాడికి కుజుడు బలహీనంగా ఉన్నాడు అన్నమాట. వాడి జీవితంలో సంపాదించను లేడు, సంపాదించిన భార్యను పోషించుకోలేడు, చాలా సందర్భాల్లో పెళ్లి కూడా అవ్వదు, ఒక ఇల్లు కట్టుకోవడం కానీ ఒక స్థిరత్వం ఏర్పడడం కానీ ఒక మగ వ్యక్తిగా నిలబడలేకపోతుంటాడు. కుజుడు బలహీనమైనప్పుడు వాడు ఎందుకు పనికిరాని వ్యక్తిగా కేవలం తినడానికి తప్ప దేనికి పనిచేయడు. ఆ తిన్నది కూడా జాగ్రత్తగా ఆగాలంటే కుజుడు బలం తప్పనిసరి. అదే కుజుడు బలవంతుడై సమర్థవంతమైనటువంటి స్థానంలో ఏ దశమ స్థానంలోనో మరి కేంద్ర కోణాల్లోనో ఉన్నప్పుడు వాడు అట్టడుగు స్థాయిలో ఏమాత్రం చదువు లేకపోయినా ఒక దినసరి కూలీగా జీవితాన్ని ప్రారంభించి అత్యున్నత స్థాయికి దాకా మరి ఇంచుమించుగా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి మన రాజకీయ రంగంలో ప్రధానమంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ఈ కుజ బలం వల్లే సాధారణ స్థాయి నుంచి అంత ఉన్నత స్థాయికి వెదగడం జరిగింది. అందుకని జాతకంలో కుజ బలం ఉన్నవాడికి, అంటే పూర్వకాలంలో ఒకనొక సందర్భంలో ఈ రాజులు వాళ్ళ అమ్మాయిలకి సరైనటువంటి పెళ్లి సంబంధం చూసే అన్వేషించే సమయంలో వారి యొక్క జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉన్నాడు అన్న విషయాన్ని చూసి మాత్రమే ఆ అబ్బాయితో, అంటే వాళ్ళు క్షత్రియులు కదా, క్షత్రియులకి కుజుడు బలం తప్పనిసరిగా ఉండాలి. కుజుడు బలంగా ఉంటే ఖచ్చితంగా వాడి జీవితంలో ఎక్కడ తన సామర్థ్యంతో రాజ్యాలను సాధించి విజయవంతంగా రాజుగా మారడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన కుజ బలం తప్పనిసరిగా జన్మజాతకంలో ఉండాలి. మరి KANYA RASI కదండి, మా కుజుడు పాపగ్రహం కదా, మరి పుట్టినప్పుడు బలహీనంగా ఉంటే మంచిది అనుకుంటే మాత్రం అది పొరపాటు. అన్ని గ్రహాలు కూడా సమాన బలాన్ని కలిగి ఉండాలి. మరి కుజుడు ప్రస్తుతం ఈ జాతకుడికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి పంచమంలో ఉన్నటువంటి కుజుడు 11వ స్థానాన్ని వీక్షిస్తాడు. సో ఈ కారణం వల్ల మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యంతో అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్ ద్వారా మీకు గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే మీ సామర్థ్యానికి తగిన ప్రతిఫలం రావడం జరుగుతుంది. చాలా కాలంగా మీరు ఉద్యోగంలో అభివృద్ధి లేకుండా అదే జీతంతో ఎదుగు పొదుగు లేకుండా పనిచేస్తుంటే ఈ సమయంలో ధైర్యంగా మీరు పోరాడి మీ యొక్క అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తే అభివృద్ధికరంగా ఉండే అవకాశం ఉంది. సో ఏదైనా మరి జాతకంలో కుజుడు బలం తప్పనిసరి. మరి KANYA RASI వారికి కుజుడు పంచమ స్థానంలో అత్యంత బలవంతుడై ఉన్నాడు కాబట్టి మరి ఈ సమయంలో జాతకుడు భూముల మీద, స్థిరాస్తుల మీద ఆదాయం లభిస్తుంది. అన్నదమ్ముల దగ్గర నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే మీ సంతానం మీకన్నా గొప్పవారై సంతానానికైనా ఉద్యోగాలు రావాల్సి ఉన్నా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వాల్సి ఉన్నా మరి ఈ సమయంలో ఈ ప్రయత్నం ద్వారా మరి కుజుడు పంచమ స్థానంలో ఉన్నంతసేపు ఖచ్చితంగా మీ సంతానం యొక్క అభివృద్ధి కూడా మీకు రావడం జరుగుతుంది. సో ఏదైనా మరి KANYA RASI వారికి కుజుడు యొక్క పూర్తి బలం చేకూరాలంటే మరి ఏదైనా ఒక మంగళవారం రోజు ఎవరికన్నా కందులు దానం చేయడం కానీ, ఏదన్నా గోశాలలో కందులు డొనేట్ చేయడం వల్ల కానీ, లేదంటే హనుమాన్ చాలీసా పారాయణ వల్ల ఖచ్చితంగా కుజుడు మీకు అనుకూలంగా మారడం జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా KANYA RASI వారికి కుజుడు తప్పనిసరిగా బలవంతుడై ఉండాలి. ఉంటేనే వీళ్ళ జీవితంలో వాళ్ళు పుట్టిన స్థాయి కన్నా ఉన్న స్థాయికి వెళ్ళి అనుకున్న విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. స్వస్తి.